లేదు, మేమందరం Charminar వెళ్తున్నాం.
Pradeep
ఎవరికి Charminar అంటే తెలియదు మ్యాక్సిమం.
అవ్వ, ప్రతిసారి ఇదే.
నీ షార్ట్ తో సహా మొత్తం.
నన్ను ఎవరైనా చెప్పుకుని
చే చిచ్చి.
హైదరాబాదు నా పానమీడికెళ్ళి ఆడికోదు.
ఈడంతా కళ్ళు వాసన వస్తుంది.
ఇగో.
మీ మొహాలు కొనేటట్లు లేవన్నాడు.
అంత కొనేవి ఏంది మరి?
ఏం, నాకు సైట్ కొట్టడానికి నా ఫిగర్ సరిపోదా? నా బయోడేటా మొత్తం కావాలా?
ఏమైనా అయితే ఏంది? మీరు ఓన్లీ వెళ్ళారు, 5 మంది అమ్మాయిలు వెళ్ళారు, ఏమైనా అయితే ఏంది పరిస్థితి అని చెప్పు.
క్షణం స్వయం వరం ఇవాళ సంబరం.
మంచోడు, మంచిగా మంచి జరిగిందా Charminar?
వీడు గోలు లేని తోడు అంది స్వాగతం.
So guys, welcome to
Indu versus Nani.
వీళ్ళకి మాత్రం పేరు అన్నం రాదు ఫ్రెండ్స్. Nani వర్సెస్ ఇందు అంటే దీని ఛానల్ పేరు ఇదే మర్చిపోయింది.
అంటే
ఇది టైటిల్ ఇదే పెట్టేసుకుంది. బట్ టెక్నికల్ ఇష్యూ వల్ల మనం ఆ వంశీ అనే పర్సన్ Nani వర్సెస్ ఇందు అని పెట్టిండు. నేను నిన్న కూడా చెప్పాను వీళ్ళకి ఇన్లేదు.
సరే, ఏ వర్సెస్ అయితే వాళ్ళిద్దరుగా చేసేది వాళ్ళ ఛానల్.
సో గైస్, ఇవి అందరికి దావతిస్తుంది.
లేదు, మేమందరం Charminar వెళ్తున్నాం.
Pradeep
ఏం చేస్తా తెలుసా దావత్ అంటే గుడి దగ్గరకు పోయి ఒక ప్లేట్ పట్టుకుని కూర్చుంటా.
అలా ఉంటావు అని చెప్పి అట్లాంటి పనులు చేయొద్దు.
నిన్న
పర్లేదు, ఈమె అట్లా అనకే ఫీల్ అవుతుంది ముందే.
ఎందుకే అట్లా అంటావు, పెద్ద ముత్తైందని.
సో అవును గైస్, పెద్ద ముత్తైదు ఈమెకి ఫస్ట్ పెళ్లి చేద్దాం అనుకుంటున్నా. ఎతకండి, ఎవరి గొంతు మేము కొయ్యాలనుకుంటున్నా, ఆమె తెచ్చుకున్నాను మాత్రమే వేద్దాం అనుకుంటున్నాను.
ఎవరైనా ఉంటే కామెంట్ సెక్షన్ లో.
గడిలో మొహం మీద సో గైస్, అలాంటి పనులు పాప పనులు చేయకండి, ఎందుకంటే చాలా ఫస్ట్ లో అంతా బాగానే ఉంటుంది. First night, second night, third అంటే నైట్ అంటే ఆగాదు, ఆ డేస్ గడిచే కొద్దీ బాగానే ఉంటుంది. ఆఫ్టర్ 4-5 డేస్
గురించి బాగా తెలుసా?
సో గైస్, మేమైతే Charminar పోతున్నాం.
Charminar కాదు, Charminar.
ఎవరికి Charminar అంటే తెలియదు మ్యాక్సిమం.
అవ్వ, ప్రతిసారి ఇదే.
నీ షార్ట్ తో సహా మొత్తం. పెండ తొక్కుకుంటా పోతున్నావు.
కట్టిన దానిలో ఇగో ఈమె పైసలు ఈమె కట్టింది ఫ్రెండ్స్, ఈమె మాత్రం అనుకోకండి.
మేము ఇలా ఆపామో లేదు మొత్తం
అటాక్ వచ్చిర్రు అందగత్తనే. ఫ్రాన్స్ మేము ఫైనల్ వచ్చేసాం.
పో, షాప్ నచ్చిందన్నగా.
నాకు ఏడుపు వస్తుంది. నాకు ఆ బట్టల షాప్ దగ్గర ఆపమంటే ఈడొచ్చి ఆపిండు.
ఎందుకు? అరే మనం ఇటు వెళ్దాం, ఏమన్నా అటు పంపించేయండి. కెమెరా పెట్టుకొని ఫస్ట్ లాగా అని చెప్పి వెళ్ళిపో
అటు పో, అటు పో.
నేను ఒక్కదాన్ని ఎట్లా పోవాలి?
నువ్వు ఒక్కదానే అన్నావు కదా, నీకే నచ్చింది కదా.
నన్ను ఎవరైనా చెప్పుకుని వెళ్ళిపోతే
ప్లీజ్ ప్లీజ్.
చే చిచ్చి, వాళ్ళకి కొంచెం టేస్ట్ ఉంటుంది. నేను ఎందుకు
వసాయ్ మాట్లాడు. అంత పిల్లల్ని ఎత్తుకోవేటలా ఉన్నారంటే మీకు మీరు ముగ్గురు నలుగురు.
Show me I'm body guard.
అసలు జున్ను ఎందుకే పిల్లల్ని ఎత్తుకుపోయేటలా ఉన్నారు అందరు మీరు?
బురికిప్పిస్తావా?
వాళ్ళ ఓపిక ముందు మన ఓపిక నథింగ్ తెలుసా. వాళ్ళకి ఎంత చెమటైనా ఏదొచ్చినా వాళ్ళు అసలు తీయరు. మనకి చిన్న చున్నీ ఉన్నా కూడా మనం ఇబ్బంది పడతాం. గైస్ వీళ్ళే అమ్మేటోళ్ళ కొనేటోళ్ళ అర్థమైతలేదు ఫ్రెండ్స్.
ఈడంతా కళ్ళు వాసన వస్తుందండి.
ఇగో
అవు కదా.
మేడం మేడం 650 750.
ఈ బ్లాక్ బాగుంది కదా, ఈ బ్లాక్ జిన్నక, ఈ బ్లాక్ బాగుంది కదా.
బాగుంది. ఇంకా ఇందుట్లో బాగుంది అక్క. ఇగో ఇది కొన్నప్పుడు
నెక్ బాలే.
కాదు ఏమన్నాడు వంశీ ఫోన్ చేస్తే ఏమన్నాడు?
2000 అనుకున్నా. పైసలు లేవు ఏం లేవు, ఎందుకు అటు పోయినావు అని అన్నాడు.
మనుషులు ఎక్కువ ఉంటారు నిన్ను నలిపేస్తారనా?
ఛీ, ఇజ్జత్ వాయే
నా దగ్గర ఇట్లాంటిది ఉంది.
మరి ఎందుకు చూస్తున్నావు, వెళ్ళిపోవచ్చుగా.
భయ్యా.
7 7 7.
తక్కువ అవ్వదా?
తక్కువ లేదు,
తక్కువ అవ్వదా?
500కి అన్న Fixed రేటా?
తక్కువ లేదు. 1 rupees fix price.
ఏ తక్కువ చేస్తారన్నా మీరు గట్టిగా అడుగుతా చేయండి కదా,
చెయ్యండి అన్న జరా తక్కువ.
మీ షాప్ని ప్రమోట్ చేస్తాం.
1 రూపీస్ తక్కువ లేదు,
వన్
1 రూపీస్ కూడా తక్కువ లేదా?
తక్కువ లేదు.
ఇజ్జత్ పోయింది అయితే.
నేనే అన్నా డైరెక్ట్.
నచ్చిందా రేట్కి?
దావే
ఇది కొన్నదానికి జయ మొత్తం ఇట్లా ఇప్పి వస్తుంది. జయ
జయ్య
జయంత నువ్వు కాదు.
కొంటావా? కొనవు.
అది ఫిక్స్డ్ రేట్
ఎందుకు మరి ఫిక్స్డ్ రేట్ అంట.
फिक्स रेट में ज़्यादा सेल करते हम लोग.
నువ్వు అంత రుబాబుగా మాట్లాడు.
बार्गिंग को तो 1000 बताते फिर आप आओ नेक्स्ट टाइम दिखाते हैं.
నాన్న వచ్చాడు ఏమన్నాడు తెలుసా? మీ మొహాలు కొనేటట్లు ఏమన్నాడు?
అంత కొనేవి ఏంది మరి?
అజయ్ అజయ్ జున్ను మీ మొహాలు కొనేలా లేవంటే ఇది చూపించి ఆ చిన్న కవర్ చూపించి మరి ఇవన్నీ ఎవడు కొన్నాడంట. పిల్లగిరిని తప్పించేద్దామని.
కాదు, ఈడేమో ఉంది చూద్దాం.
ఈ డ్రెస్ కావాలని నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నా తెలుసా.
నాతో ఉంది
కానీ ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రేట్లు ఉన్నాయి ఫ్రెండ్స్.
కదా.
గుద్ద వాళ్ళకి రేట్లు ఉన్నాయి.
రే
కొనే అంతుందా? ఈమె కొంచెం ఓవర్ చేస్తుంది, లైట్ తీసుకో.
అంటే కాదు, ఇప్పుడు రంజాన్ సీజన్ అని చెప్పేసి,
అయితే మా బ్యాచ్లు ఉండొద్దు, అయితే మా బ్యాచ్లు ఉండొద్దు, వెళ్ళిపోద్దు.
నేను ఆడా ఉంటా ఈడా ఉంటా.
రంజాన్ సీజన్ అని చెప్పి
నువ్వు అటు ఇటు కాకుండా టైప్ అని చెప్తున్నా ఇప్పుడు లైట్ చెప్పు.
అక్క గిది తీసుకో.
మీదికేం నాకు
ఈ కలర్ మంచిగా ఉంది.
కొనే కొనే మొహాలుగా. ఈ డ్రెస్ బాగుంది అది.
అవును.
కొనే మొహం కాదు తినేది.
ఇప్పుడు అడిగే నీకు దూరం ఉంటాయి.
ఊరుకో ఊరుకో.
కొంట్రా కొంట్రా ఫ్రెండ్స్, వీళ్ళు కొనేలా లేరు.
హాయ్.
హలో.
కాదు.
అగా ప్లాజో సెట్ 300 అంట.
బాగున్నాయి. ఇది బాగుంది కానీ అన్ని నువ్వేసుకున్న దాంట్లోనే ఉన్నాయి నాకు సగం, ఎందుకంటే ఇలాంటి ప్యాటర్న్స్ వస్తుంది.
బాగుంది ఆ కలర్ బాగుంది.
జరుగు.
ఒక్కటి చూస్తుంది అని
చూస్తుంది అని కొనలేదు.
ఓరి దీని అసలు.
ఏది బాగుంది కదా,
మొడ్డమే కొనవు నువ్వు, ఎంత మంచిగా ఉందన్నా కొనవే.
మంచిగా లేదా?
బాగుంది, నువ్వు కొని చూపెట్టు కదా, కొని చూపెట్టు.
మంచిగా ఉంది, మంచిగా ఉంది అక్క, అక్క మంచిగా ఉంది.
నీకు కూడా నచ్చింది అంటే నువ్వు కూడా వేసుకుంటావు, అందుకే నేను కొనా.
కాదు, ఫస్ట్ రేట్ అడగమని చెప్పు, కొనదు వెళ్ళిపోతుంది అటు.
రేట్ అడుగు భయ్యా. ఫిక్స్డ్ రేట్ అండి, అక్కడ రాసింది ఫిక్స్డ్. నేను పీక్ పీక్ సెలెక్ట్ చేస్తున్నా, అలా బిల్డప్ ఇస్తాను చూడు, ఏం నచ్చలే ఉంటది. మస్తు నచ్చలేదు జయకక్కనే ఏం కొంటలేదు.
No extension అని, no bills to no exchange.
ఆ డ్రెస్ బాగుంది కదా, పింక్ పక్కన ఉంది.
నువ్వు ఎందుకు వాళ్ళు ఎట్లట్లనో చమ్కి చమ్కి అంటున్నావు? ఇది బాగున్నాయి, ఇది బాగున్నాయి.
ముందే సమ్మర్ సీజన్ కాటన్ వేర్లో చూడాలి. కాదక్క, Charminar అంటే గాజులకి చెవులకి పెద్ద ఫేమస్.
ఆ, ఉమ్.
తక్కువ తక్కువ రేటు ఉంటారు, అంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇది మంచిది. కానీ ఎందుకు ఇక్కడికి వస్తే ఇంత రేట్లు చెప్తుర్రు అక్క?
అదే కదా మిమ్మల్ని చూస్తే
550 అంట ఇది.
మమ్మల్ని చూస్తే కాదు, ఇది రంజాన్ సీజన్ కాబట్టి అందరూ
తక్కువకి ఇస్తారు రంజాన్ సీజన్ లా, చాలా మంది వస్తారు కాబట్టి.
తక్కువకి ఇస్తారు రంజాన్ సీజన్ కే.
నేను తీసుకున్నా, నా దాంట్లో ఏమైనా పెడితే
ఇంతకు గట్టిగా ఉంటాయి చూడట్లేదు.
అయినా పర్లేదు, మేము తినేస్తాం. అయ్యా
గైస్, దీన్ని ఏమంటారో మాకు తెలియదు. మా సైడ్ అయితే బొంబాయి మిఠాయి అని అంటారు.
కుక్క బొచ్చుని ఎంచుతారు అన్నమాట నూనె ఆ చక్కెరలో, టేస్ట్ బాగుంటది కుక్క బొచ్చింది. దెంగి తింటా అది అడుగు. ఇదే ఇది కుక్క బొచ్చే కదా, వైట్ కలర్ డాగ్.
It's మన చిన్నోడుదా?
yes, చిన్నోడిదే కటింగ్ చేయించినాం కదా, ఇదే అది.
అర్రే
దొంగతనం ఒక 100 రూపాయలు దొంగతనం చేస్తే 10,000 ఇస్తా.
నాకు అవసరం లే మాకు.
ఆ? కొంచెం గట్టిగా మాట్లాడు, ఏం వాడు దెంగిన మొహం మీద.
50 రూపాయలు, 50 రూపీస్.
జగన్ చూసి 50-50 అంటుండండి.
ఏం నాకు సైట్ కొట్టడానికి నా ఫిగర్ సరిపోదా? నా బయోడేటా మొత్తం కావాలా?
నాకు మ్యాడ్ కలర్ కావాలి.
నిన్ను చూసి అడిగిండే 50 అని.
మ్యాచ్ కాదు, మ్యాడ్ కలర్ లిప్స్టిక్ లో
అరే ఇక్కడ మిమ్మల్ని చూసాడు 50-50 అంటుందా? మిమ్మల్ని చూసి 50-50 అంటున్నాడు, వెళ్ళిపోండి.
నేనే చున్నక్కున్నాం కాబట్టి 50-50 అన్నాడు.
వల్ల కాలువ.
9 పోయింది, ఇప్పుడు 100 అంటాడు చూడాడు.
ఓ ఇదేంది?
నన్ను 50 అన్నా, నేనైతే 20 15 15 అంతే అంతే, నీకు 15 అన్నారు అని చెప్పి.
సో గాయ్స్, నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్నా ఫ్రెండ్స్.
అమ్మ నేను ఫుల్ టైర్డ్ అయిపోయినాను మమ్మ, నాకు కాలు ఎత్తొచ్చు కదే ప్లీజ్ మమ్మ.
అయితే నేనేం చేయాలి? అసలు ఎవరికి చెప్పిపోయావు? నాకు చెప్పావా? అసలు ఏం నేను పనుకున్నాను, గప్చుప్ కాల్ చేస్తే అమ్మమ్మ నేను Charminar దగ్గర నేను అక్క వచ్చామమ్మా అంట.
మమ్మ ప్లీజ్ అట్లా తిట్టకే, నా కాలు వస్తే కొంచెం, నా పాదాలు చూడు ఎట్లా అయిపోయింది, కాలు వస్తే మమ్మ.
నేను వస్తా, సమస్యలా నేను ఎందుకు వస్తా, నేను వస్తా. పట్టు కూర్చిపోని నాకు వద్దు, నాకు చెప్పినావా, నాకు చెప్పినావా, నాకు చెప్పినావా?
అమ్మ ప్లీజ్ అమ్మ.
నాకు చెప్పకుండా నీకు తెలుసు ఎంత కోపడతానో. ఎక్కడికి బయటికి వెళ్ళమో నాకు చెప్పాలి ఒక మాట. ఏమైనా అయితే ఏంది, మీరు ఓన్లీ వెళ్ళారు, 5 మంది అమ్మాయిలు వెళ్ళారు, ఏమైనా అయితే ఏంది పరిస్థితి అని చెప్పు.
సరే సరే
క్షణం స్వయం వరం ఇవాళ సంబరం.
సరే సారీ మమ్మ, కాలు వత్తు జరసేపు దాయ.
ఎవరు చెప్పోయారు మీరు? ఎవరు చెప్పి పోయకుండా ఇప్పుడు కాలు నొప్పి అది నొప్పి ఇది నొప్పి అంటున్నారు.
మా వాడు తిడతాడు కానీ ఒత్తుతాడు పాపం, మంచోడు.
మంచివాడు, మంచిగా మంచి జరిగిందా Charminar?
వీడుకోలు లేని తోడు అంది స్వాగతం.
మంచి జరిగింది కానీ రష్ మాత్రం ఎంత మంది ఉన్నారు, కళ్ళు తిరిగిపోయింది, ఎవరు ఏం గెలకలేదులే.
ఎవరు గెలకలేదా? ఓ ఇప్పుడు ఏం చెప్పు నాకు, అక్కడ నాకు తెలియదు ఆ Charminar ఎంత మాత్రం ఉంటుందని.
జయక్కకి మిస్బిహేవ్ చేసిండ్రు, కొట్టింది జయక్క.
మీరు అందుకే మీరు ఎవరిని తీసుకోకుండా వెళ్తారు. మళ్ళీ ఇప్పుడు ఇదంతా కెమెరా పెడుతున్నాను మళ్ళీ. అమ్మా అమ్మ వీడియో కొట్టారా?
ఏం కాదులే, ఆడే కొట్టాం వీడియో, నా ఛానల్కే కొట్టినాం,
మంచిగా. మన ఛానల్, నా ఛానల్ కాదు,
మన ఛానల్. ఓకే సారీ సారీ గైస్, మన ఛానల్.
అది గుర్తుపెట్టుకో. సో కానీ వీడియోలో చూసిన ఒక మాట చెప్పాలి, చాలా తొందరగా సపోర్ట్ చేస్తున్నారు మీరు, ఇంకా సపోర్ట్ చేయాలి.
ఒత్తుతూ కూడా మాట్లాడు మమ్మ ప్లీజ్ మమ్మ.
ఓకే ఓకే ఓకే, చాలా తొందరగా సపోర్ట్ చేస్తున్నారు, రీచ్ కూడా మంచిగా పోతుంది. మీ సపోర్ట్ ఇట్లానే ఉండాలి. అండ్ చాలా హ్యాపీగా ఉంది ఇంత స్పీడ్గా, అంటే వ్యూస్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ తొందరగా పోతుంది కాబట్టి.
ఇంత జల్దీ సపోర్ట్ చేసినందుకు చాలా చాలా thanks అందరికీ. ఇంకోటి ఏంటంటే 50K subscribe వచ్చినప్పుడు అయితే నేను ఒక
మేము ఒక గిఫ్ట్ ఇస్తాము, అంటే గిఫ్ట్ అంటే మీకు ప్లాన్ చేసాము ఆల్రెడీ, అది చెప్పము. 50K అయిన వెంటనే మీకు పక్కా ఒక సర్ప్రైజ్ అయితే ఉంటుంది. మా ఫాలోవర్స్ అంటే ఎవరైతే ఉంటుంది మూమెంట్ అయితే మంచి సర్ప్రైజ్ ఇస్తాను, ఒక గిఫ్ట్ అయితే ఉంటుంది.
50K వచ్చేదాకైతే వెయిట్ చేయండి.
చూద్దాము ఆ 50K మీరు ఎంత స్పీడ్గా తీసుకొచ్చేస్తారో చూద్దాము. నాకు నమ్మకం ఉంది మీ మీద కాబట్టి నేను చెప్తున్నాను, పక్కా అయిపోతుంది.
సో గైస్ ఇప్పుడు దాకా సపోర్ట్ చేసిన అందరికీ చాలా అంటే చాలా thank you.
చేతులు ఎత్తి చెప్తున్నా, thank you so much and love you guys.
Me support మాకు ఎప్పటికీ కావాలి. అండ్ 50K subscribe వచ్చిన దాకా మీరు వెయిట్ చేయండి, నిజంగానే మేము ఒక సర్ప్రైజ్ ఇస్తాము. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to Indu versus Nani.
Indu versus Nani.